అందరి కుటుంబాలలో పిల్లలు కంటాము, పిల్లల్ని పెద్ద చేస్తాము, పెంచుతాము, పెద్ద చేస్తాము, చదివిస్తాము, అన్నీ చేసి అప్పటిదాకా వాళ్ళ పెళ్ళిళ్ళ వయసు వచ్చిన దాకా ఆ ఇల్లు సస్యశ్యామలంగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ ఇల్లు. ఎప్పుడు ఏ సమస్య లేకుండా ఎప్పుడు నవ్వుతూ తుల్లుతూ ఉంటారు. ఎప్పుడైతే పిల్లల పెళ్ళిళ్ళు చేశామో కోడలు వస్తుంది ఇంటికి. ఎద్దొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అని ఒక శాస్త్రం ఒకటి ఉంది. కొంతమంది కోడలు ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో అడుగు పెట్టినట్టుగానే ఉంటుంది. ఆ ఇల్లు దినదినం అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కానీ కొంతమంది ఉంటారండి దరిద్రం ఉండలు, అవి అడుగు పెడితే ఆ ఇల్లు నాశనమే, ఆ ఇల్లు నాశనమే అవుతుందండి. కొంతమంది ముండలు ఉంటారు, ఎడమకాలు పెట్టి వస్తాయి అవి. అన్నీ టీవీలు చూస్తుంటాయి, సినిమాలు చూస్తున్నాయి, సీరియళ్ళు చూస్తున్నాయి, అన్నీ చూస్తున్నాయి, అందరు పెళ్ళిళ్ళకి వెళ్తాయి, చేస్తాయి కూడా. కానీ అవి ఎడమకాలు పెడతాయి. అది ఇంకా దరిద్రం. ఆ ఇల్లు సర్వనాశనమేగా ఎడమకాలు పెట్టిన ఇల్లు. ఊరికే కోడళ్ళని ఎవరు అనరండి, ఊరికే ఎవరు అనరండి. ఆ పిల్ల మీద మాకేం పగ, అత్తమామకేం పగ ఉంటుందా అండి? కావాలని కోరి ఏరి చేసుకున్న కోడళ్ళ మీద ఎందుకు పగ ఉంటుంది? అస్సలు ఉండదండి.